లైట్లకి బలంగా వేసింది.
Hi friends, welcome back to another video.
yeah గుడికాడైనా.
మేమైతే ఈరోజు pakala Subramanya Swamy Temple కి అయితే వెళ్తున్నాము. వెళ్తా ఉన్నాము, ఇప్పుడే ఎంటర్ అయినాము టెంపుల్ దగ్గరికి. మా పాప, నేను, మా బాబు, మా ఆయన, మా లక్ష్మి, మా మమ్మీ అందరం అయితే వచ్చాము. సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ చూస్తున్నారా? ఈ స్టాచ్యూ మలేషియాలో ఉందండి. మలేషియాలో ఇంత హైట్లో ఉంటుంది. మళ్ళీ సేమ్ ఇక్కడ సేమ్ అదే హైట్లో ఉందన్నమాట విగ్రహం అయితే. మీరు చూడొచ్చు, దగ్గర నుంచి కూడా చూపిస్తాను మీకు. చూడండి స్వామివారిని, ఎంత అసలు అద్భుతంగా ఉంది కదా. ఓ మేము స్వామివారి ముందుకే వెహికల్ అటుపోకుండా ఇట్టే పోతున్నాము. చూడండి స్వామి ఎంత ఉన్నాడు అసలు. స్వామి అంటే స్వామి, అదన్నమాట విషయం. మళ్ళీ కూడా చూపిస్తానులేండి. ఇప్పుడైతే మేము గుడి కాడికి ఎంటర్ అవుతున్నాము. ఈసారి బాగా చేశారండి, చాలా అంటే చాలా బాగా చేశారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు వీడియోస్లో లైవ్ పెట్టినప్పుడు అంతా చూస్తారు కదా లక్ష్మి లక్ష్మి అని. తనే లక్ష్మి, లక్ష్మక్క. ఇదిగో మా అమ్మ, మా పాప, మా బాబు, అదిగో మా హస్బెండ్. అరోహర
హర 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 హర
అరోహర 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 అరోహర
హర హర
అరోహర
హర హర
అరోహర
హర హర
అరోహర.
హర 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 హర.
ఇదిగోండి కావిడైతే చల్లించడానికి వెళ్తున్నాం మేము. ఈ చిన్న షాప్ అయితే ఉంది. చిన్న ఇంతకుముందు ఆడికృతిక్ అప్పుడైతే హెవీ రెస్ట్ ఉండేది, ఇప్పుడైతే ఆడికృతిక అయిపోయింది. మాకు ఆ రోజు కుదరలేదు, అందువల్ల మేము ఇంకో రోజు అయితే ఎత్తాల్సి వచ్చింది. ఈరోజు అయితే ఎత్తుతున్నాము. ఇక్కడే కదా బా.
ఇక్కడ
ఇక్కడైతే ఇంకా కావిడినైతే
ఏం చేయాలి చెప్పు, ఏమేం చేయాలి చెప్పు, చేస్తాను. నీ దీపం వెలిగిద్ది. ఏం చేయాలి?
ఏం చేయాలి, అవన్నీ రిమూవ్ చేయాలి. ఇదో పండు పండు పట్టుకుందురా, ఈడికి రా, పట్టుకుందురా, ఈడికి రా.
ఎందుకు మళ్ళీ ఇంకెందుకు వేస్తారు?
హరోహర.
హరోహర. హరోహర. హరోహర. హరోహర. హరోహర. హరోహర. హరోహర. హరోహర. హరోహర. హరోహర. హరోహర.
పూలు అక్కడేరా?
మరి వాళ్ళు తీయలేదు, వెళ్ళిపోతారు.
హరోహర. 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 హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
మొరగనికే.
హరోహర.
మొరగనికే.
హరోహర.
సుబ్రహ్మణ్య స్వామికి.
హరోహర.
సుబ్రహ్మణ్య స్వామికి. హరోహర.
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 హరోహర. హరోహర.
కాదే అక్కడ కదా మనం టెంకాయ కొట్టారు ఆడ కదా. అడ్డు పెట్టే.
మా లక్ష్మక్క అని చెప్తే కదా, మాట్లాడితే కదా నువ్వు. డబ్బులు ఎత్తుకో ఉండని.
అక్కడ కూడా అనమాట.
చెప్పొచ్చు, ఇక్కడైతే స్నానం చేస్తారు.
ఇక్కడైతే స్నానం చేస్తారు ఫ్రెండ్స్. ఇదిగోండి చూపిస్తాను పదండి. హరోహర. హరోహర.
చూపి అరుస్తుంది.
ఇక్కడైతే స్నానం చేస్తారు ఫ్రెండ్స్.
సుబ్రహ్మణ్య స్వామి రప్పించుకున్నాడు మా.
చెప్పు పండు, కావిడి ఇక్కడ చెల్లిస్తున్నాను.
నువ్వు చూడలేదు నన్ను చూతురా.
ఇక్కడ కావడైతే మేము చెల్లిస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే స్నానము చేయడానికి అక్కడైతే గుడి ఉంది ఫ్రెండ్స్.
సుబ్రహ్మణ్య స్వామి నువ్వు ఎప్పుడే కానీ నా మగం చూడలేదే, రా చూస్తూ రప్పించుకున్నాను.
ఇదిగోండి ఇక్కడైతే
నా ఫ్రెండ్ చనిపోతే ఏ గుళ్ళకైనా మళ్ళీ పోదాం, నేను
నేను ఎప్పుడు చూసి నేను ఎప్పుడైనా
మా
తీసుకోవాలి.
నేను ఇంతవరకు వచ్చానులా,
లక్ష్మత్త మా అమ్మమ్మ ఇద్దరు కలిసి ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు.
అదే రప్పించుకున్నాడు. రా, నువ్వెందుకు నన్ను చూడకన్నా ఉండవు.
ఇదిగోండి ఇట్లా మళ్ళీ తీసుకెళ్తామన్నమాట. మండు పైకి ఎక్కి
మరి ఇంటికాడ కడగకూడదా?
మళ్ళీ ఇంకలే, మళ్ళీ కావాలంటే బుట్టలు ఇంటికాడ కడుక్కొని గుడ్డలు ఆరబెట్టేసి పైన పెట్టు.
చూడండి.
అదే ఈ పొద్దు పండు బుట్లోనే ఏంది
ఇదిగోండి నాన్నైతే ఇప్పుడు స్నానం చేస్తున్నాడు.
పట్టుకుంటా.
మా, ఈ పొద్దు పండు బుట్లోనే
కావిడి చెల్లి చేసినాక ఇది పుయ్యాలి, విభూది పండు.
ఆ వీడియో తీసింది కూడా తీస్తుంది. స్నానం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు?
ఆ డాడీ స్నానం చేస్తున్నాడు.
చెప్పిన ఆల్రెడీ.
మా అమ్మమ్మ యాపిల్ తింటుంది.
మా అత్త కావాలి పట్టుకుని అమ్మ కోతిరా
మా అమ్మమ్మ చూడండి ఈడ యాపిల్ తింటుంది కూర్చొని, కోతిలాగా తింటుంది.
భయపడిపోతారు యూట్యూబర్ తల్లి. మనిషి మనుషులు
<laughs>
మా అత్త కావిడి పట్టుకుని నన్ను చెప్పాలి వాయి.
మా అత్త కావిడి పట్టుకునింది ఫ్రెండ్స్.
చెప్పు. మా అన్న బదులు నేను పట్టుకున్నాను.
మా అన్న బదులు నేను పట్టుకున్నా ఫ్రెండ్స్.
మా అన్న బదులు నేను పట్టుకున్నా మీకు.
నేను చెప్తా చెప్పింది.
అది చెప్తుందంటారు.
మా అన్న బదులు కాబట్టి నేను పట్టుకున్నా ఫ్రెండ్స్.
నేనే లక్ష్మీని ఫ్రెండ్స్.
నేనే లక్ష్మి ఫ్రెండ్స్.
వినపడలేదు ఫ్రెండ్స్.
నేను కూడా ఎత్తుకుంటాను ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ అందరూ ఆపిలికాయ తిందరు రండి.
అచ్చం కోతిలాగా ఫ్రెండ్స్.
అందరికీ యాపిల్ ఇస్తుందంట మా అమ్మ, వందే ఒక యాపిల్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ కాయలు తిందరు రండి.
ఏం చెప్పినావమ్మ ఇప్పుడు
టిక్కర్ కూడా అందండి దీనికట్టే. వాళ్ళు అన్న ఈ మనకి టిక్కర్ పెడుతున్నాను.
అది కూడా తినే
ఎవరేమనకండి అబ్బా, నేను చీర కట్టుకోలేదని ముందే చెప్తున్నాను. కొన్ని కట్టుకోలేదు, ఎవరేమనకండి. ఎందుకంటే లక్ష్మక్క పద్ధతిగా చీర కట్టుకొని వచ్చింది.
మా ఇట్రా మా ఇట్రా, ఒకసారి ఇటు పట్టుకు చెప్తా.
లక్ష్మక్క పద్ధతిగా చీర కట్టుకునింది, నీకేం చీర కట్టుకోవడానికి రోగమా అంటారేమో, అనబాకండి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఎత్తుకున్న కావిడి.
కొన్ని సమ్ రీజన్స్ వల్ల నేను కట్టుకోలేకపోయాను, కట్టుకోలేను కూడా ప్రజెంటు,
వాళ్ళకి తెలుసులే అమ్మే, నీ ఒంట్లో బాగుంటే కట్టుకుంటావో కట్టుకోవని ఈరోజు చక్కగా చెప్పు.
అందుకని.
హరోహర
అరోహర
అరోహర. ఇది మా బుడ్డంకాయ అండి, చూస్తున్నారా?
హరోహర హరోహర.
అరోహర
ఆ పూలు ఇంక అక్కడ వేసేయాలక్క.
అదే వేసుకుంటా.
అరోహర.
అరోహర. దా ఇది పట్టుకుందిరా.
అక్కడ కోతున్నా కోతుంది చూడు.
హరోహర హరోహర హరోహర.
అరోహర అరోహర.
హరోహర. హే హే.
ఒక టవల్ తెచ్చినాం కదా, అప్పుడే చెప్పినాను నేను.
వద్దన్నాడు కదా ఆయనే.
చూడండి ఫ్రెండ్స్, మా నాన్న ఇప్పుడు
ఏం పర్లేదు కానీ
తవలా చక్కగా ఎత్తుకొచ్చింది.
నేనంటే కాదని.
విభూది.
ఆయన తడిగుడ్డతో పోవాలి ఆయన దగ్గరికి.
సరిపోయిందిరా.
అరోహర
హరోహర
హరోహర
అరోహర
హరోహర
హరోహర
అరోహర అరోహర
హరోహర హరోహర
హరోహర
అరోహర
హరోహర
హరోహర హరోహర
అరోహర అరోహర అరోహర
హరోహర హరోహర హరోహర
హరోహర హరోహర.
అరోహర అరోహర.
హరోహర హరోహర.
పసుపు కుంకుమ చాలా అలా ఏ కట్టాలి కదా అన్నీ ఆడ కట్టాలి మళ్ళీ.
పైన చెల్లిచ్చేసినాం కదా రివర్స్ చేసి.
అవి ఇది అవి తీసుకో.
ఉన్నాయి ఉన్నాయి.
వేసేయండి.
ఏ లేదు, టెంకాయ వేయాలి.
టెంకాయ అంటి పనులు వేయాలి కదా.
అరటిపండ్లు లేవు ఇంకా.
ఆ?
ఆకు ఒక టెంకాయ
చూడండి ఫ్రెండ్స్, నాన్న హాయ్ చెప్పు.
హాయ్.
అంత దగ్గరకు పెట్టి దయ్యాల్లాగా దిగు.
ఆయన
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పు నాన్న వాళ్ళకి.
ఇప్పుడు మా అమ్మ పెట్టాల్సి చూపిస్తానండి.
హాయ్.
చూపి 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 చూపి.
చూపిస్తాను.
హరోహర హరోహర
హరోహర హరోహర
అరోహర అరోహర.
హరోహర
హరోహర.
మధ్యలో అక్కడ ఆపుకోండి.
అరోహర అరోహర
గుళ్ళేకైతే పోతున్నాం మేము.
అరోహర.
ఇక్కడ వచ్చేసి వసతి నిలయం అని పెద్ద హోటల్ లాగే ఉంది. ఏసీ కూడా ఉన్నట్టుంది, ఏసీ రూమ్సే. ఎవరైనా స్టే చేయాలనుకుంటే చేయొచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి స్వామివారికి సంబంధించినవి పెడతారనుకుంటా. ఇంకా ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు, ఇక్కడ వినాయకుడు.
ఇంకా ఇట్లా పోతే ఇట్లా ఎక్కిపోవాలి, ఇట్లా వెళ్ళాలి. అటునుంచి ఎగ్జిట్ ఉంటుంది. ఇది ఎంట్రీ. ఎంట్రీ అయితే అవుతున్నాం మనం ప్రజెంటు. మా అమ్మ అయితే పాపం చాలా మెల్లిగా వస్తుంది. వస్తావా? వస్తుందంట. మొన్న ఆడికృతికప్పుడు చాలా బాగా చేశారండి జాతర అయితే మాత్రము, అసలు అదిరిపోయింది. కానీ నేనైతే ఆ రోజు రాలేకపోయాను. ఈరోజు కూడా ఎందుకు ఎత్తాల్సి వచ్చిందంటే రీజన్ చెప్పేస్తున్నాను. ఆల్రెడీ నాకు ఫుల్ బ్యాక్ పెయిన్ ఉండే అండి. బ్యాక్ పెయిన్ వల్ల ఎత్తలేను అనేసి ఆ రోజు ఎత్తలేకపోయాము. ఎత్తలేదని దేవుడు పరీక్షిస్తున్నాడేమో అనేసి ఈరోజు అయితే ఎత్తేసాము. ఇప్పుడు కూడా హెవీగా ఉందండి పెయిన్. చీర కట్టుకోకపోవడానికి కారణం కూడా అదే, కట్టుకునే ఓపిక లేదు. అలానే నాకు నడుముకి కొంచెం బెల్ట్ ఉండడం వల్ల కట్టుకోలేదు. డ్రెస్ వేసుకుంటే అదైతే కవర్ అవుతుందనేసి వేసుకున్నాను. స్టెప్స్ అయితే ఎక్కాలి. అక్కడక్కడ ట్యాప్ వాటర్ కూడా అరేంజ్ చేశారు.
ఆడే ఉంటుందిరా.
ఇదిగో ఇక్కడైతే త్రాగునీరు అక్కడక్కడ అరేంజ్ చేశారు.
వాళ్ళు వాటర్ బాటిల్ చేసినారు ఆడ.
ఎక్కడికి రాజు?
Water bottle.
Water bottle మర్చిపోయినారంటండి ఇందాక కావిడి చెల్లిచ్చిన దగ్గర. అందుకే బాబు అయితే మళ్ళీ వెళ్తున్నాడు. అందువల్ల నేను చీర కట్టుకోలేదు. ఇప్పుడు కూడా ఎక్కలేకపోతున్నాను, కానీ ఎక్కాలి ఆయన మీద భారం వేసి. హరోహర సుబ్రహ్మణ్య స్వామికి హరోహర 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 హరోం హర హరోం హర. ఇలా అయితే స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. మా ఆయన అయితే బిన్న వెళ్ళిపోతున్నాడు. పాపం నా వల్ల తను కూడా చాలా సఫర్ అవుతున్నాడండి. నాకు పెయిన్ ఉండడం వల్ల తను కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇంట్లో ఒకరికి బాగలేకపోతే మిగిలిన వాళ్ళు ఎలా ఉంటారు?
అలా ఉంది ఇంట్లో పరిస్థితి కూడా. పిల్లలు కూడా అంతే అండి. ఇంట్లో యాక్టివ్గా ఉండేది నేనే కాబట్టి, నేనే మెయిన్. ఇలా ఉండేసరికి వాళ్ళైతే తట్టుకోలేకపోతున్నారు. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, అదన్నమాట విషయం. అందువల్లే ఇంకా నా వల్ల కావట్లేదు, కూర్చునేస్తున్నాను. కాసేపు కూర్చునేసి మళ్ళీ ఎక్కి వెళ్తాను. అబ్బా, మా అమ్మ అయితే అక్కడ వస్తుంది. మా రాజు అయితే వాటర్ బాటిల్ మర్చిపోయాడని చెప్పాను కదా. నేను ఒక 5 or 6, 5 లేదా 6 స్టెప్స్ ఎక్కుంటాను అనుకుంటా. బాబు అయితే రివర్స్ వచ్చేసాడు. ఎవరో వస్తున్నారు దర్శనానికి.
చిన్న బిడ్డ అప్పుడు ఏమో వీడికి చిన్న బిడ్డ అంటే కొంచెం చిన్నదిగా అన్నానులే. ఇదే కాలు ఇది చూడు గడ్డపార ఇదయ్యి అప్పుడు కాలే తీసేయాలంటే మా నాయన కావిడెత్తానని మొక్కు అన్నాడు. మళ్ళీ అప్పుడు చిన్న బిడ్డ కదా ఎత్తుకొని వచ్చినాడు 2 తూర్లు. మళ్ళీ మూడో తూరి ఎండు కావిడి చేపించి దాంతో పొడుగా చిడతలు వేసి గుండు కొట్టుకొని వచ్చినారు.
చిడతని అంటే తిరుత్తని.
అంతే పావడం. మళ్ళీ నీకు నిన్ను ఎత్తుకొని లింగమామ తోడుకోమినాడు. అంతే చిడతనికి కూడా మళ్ళీ
చెమట ఇంకా కొన్ని మెట్లు ఉన్నాయి. ఇక్కడికి 41 లెక్క పెట్టినాడు రాజు.
పెడితే పెట్టిన కొన్ని నీళ్ళు బా కూలింగ్ ఎక్కువ ఉన్నాయి స్వామి. నాకు వద్దు రాజు, కూలింగ్ ఉన్నాయి.
ఇచ్చే
అన్ని ఎక్కువ లేవులే, తాగుమా.
9 50, వీడికి 50, 51, 52, 53, 54, 55, 56, 58,
Subramanya స్వామి శాస్త్రంగా ఉండాలమ్మా రోజు. నా చెవులు ఇప్పిస్తే నా కాలు బాగుంటే నా చెవులు బదులు చెవులు తీసేస్తా స్వామి తండ్రి పరమాత్మ.
59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 9, 70, 71,
నా కాలు ఓ రకంగా నిలబడి కట్టి లేకుండా నడిచేటిగా చేయి తండ్రి.
73, 74, 75,
నాకు
రాజు ఏంది
80, 80, 80.
80 మెట్లు ఉన్నాయా?
ఇటు పైకి రావడం మాత్రమే.
80 మెట్లు ఉన్నాయంటండి, బాబు లెక్క పెట్టాడు.
ఏమి లేదంటున్నాని.
గుళ్ళో కూడా అగ్గి పెట్టలేకపోవడం ఏందిరా.
ఈ పక్కన.
కర్పూరం కూడా ఉంది చూడక్క, కంప్యూటర్ సాంబ్రాణి కూడా ఉంది చూడు. నువ్వు కూడా అదే ప్లేస్లో కూర్చున్నట్టున్నావు.
హరోహర హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర
హరోహర. హరోహర.
హరోహర హరోహర.
హరోహర. హరోహర.
అసలు చేయి పాప.
బట్టు కొట్టుకుంటే కదా.
కంటిన్యూ.
హలో ఫ్రెండ్స్, ఇంకైతే ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాం. ఎందుకంటే మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. మెయిన్ టెంపుల్ అయితే ఇదేనండి, ఇదే మెయిన్ టెంపుల్. కాబట్టి లోపలైతే వీడియో తీయలేము, లోపలైతే వీడియో తీయలేము కాబట్టి ఫోటో తీయను. లోపలైతే వీడియో తీయలేము కాబట్టి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాము. వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.